హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు హెచ్చరిక, 300లకు పైగా ప్రాణాలు మృత్యువాత, రైళ్లన్నీ బంద్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒడిశాలోని బాలాసోర్ వద్ద జరిగిన ఘోర ప్రమాదంలో 300లకు పైగా ప్రయాణికులు మృత్యువాత పడిన సంగతి తెలిసిందే. అటువంటి దుర్ఘటనలు తిరిగి జరగకూడదనే ఉద్దేశంతో భారతీయ రైల్వే దేశవ్యాప్తంగా సిగ్నల్ వ్యవస్థను ఆధునీకరిస్తోంది. అందులో భాగంగా అన్ని డివిజన్లలోనూ పనులు జరుగుతున్నాయి. ఈ పనులకు ఆటంకాలు ఏర్పడతాయనే ఉద్దేశంతో కొన్ని రైళ్లను రద్దు చేయడం జరిగింది. మరికొన్నిటిని దారి మళ్లించి తిప్పడం లాంటివి చేస్తున్నారు. తాజాగా ఈ నెల 29వ తేదీ నుంచి వచ్చే నెల 1వ తేదీ వరకు కొన్ని రైళ్లను రద్దు చేశారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.